అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమి తర్వాత వరుస ఎదురు దెబ్బలు తింటున్న బీఆర్ఎస్ కు ఎమ్మెల్సీ కవిత అరెస్ట్ మరో గట్టి షాక్ ఇచ్చింది. అయితే కవిత అరెస్టుపై బీఆర్ఎస్ నేతలు ఎందుకు మౌనంగా ఉన్నారు? ఒకరిద్దరు నేతలు తప్ప మిగిలిన వారు ఎందుకు స్పందించడం లేదు? జాగృతి శాఖల రద్దుతో కవితకు మద్దతు లభించలేదా? పార్టీ క్యాడర్ నిస్తేజంలో ఉండటానికి అధిష్టానం తీసుకున్న నిర్ణయాలే కారణమా? చూద్దాం.
ఎమ్మెల్సీ కవిత తెలంగాణ రాజకీయాల్లో అత్యధికంగా వినిపించిన, కనిపించిన మహిళా నేతల్లో ఆమె ముందు వరుసలో ఉంటారు. ఆమె మాజీ సీఎం kcr కుమార్తె కావడం ఒక ఎత్తైతే, రాజకీయాల్లో చురుగ్గా ఉంటూ తండ్రి తరహాలో వాగ్ధాటితో ఉండడం, అప్పుడప్పుడు కాంట్రవర్సీలతో నిత్యం వార్తల్లో ఉండేవారు. నిన్నటి వరకు ఒక స్థాయిలో పదవులు, అధికారం అనుభవించిన కవిత జీవితంలో అనుకోని పరిణామాలు ఎదురయ్యాయి. తెలంగాణ ఉద్యమ సమయంలో జాగృతి సంస్థను ఏర్పాటు చేసి ప్రజలకు దగ్గరయ్యారు. తెలంగాణ సంస్కృతి సంప్రదాయాలు, బతుకమ్మ పండుగల ద్వారా విస్తృతంగా కార్యక్రమాలు నిర్వహించారు. తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు తర్వాత 2014లో నిజామాబాద్ ఎంపీగా ఎన్నికయ్యారు. 2019లో జరిగిన ఎన్నికల్లో మాత్రం బీజేపీ నేత ధర్మపురి అరవింద్ చేతిలో ఓడిపోయారు. ఆ తర్వాత నిజామాబాద్ జిల్లా స్థానిక సంస్థల ఎమ్మెల్సీగా ఎన్నికయ్యారు. కవిత ఒకవైపు ఎమ్మెల్సీగా బాధ్యతలు నిర్వహిస్తూనే మరోవైపు జాగృతి కార్యక్రమాల్లో పాల్గొంటుండేవారు. కానీ ఢిల్లీ లిక్కర్ కేసులో ఎమ్మెల్సీ కవితను ఈడీ అరెస్ట్ చేయడం రాజకీయ వర్గాల్లో చర్చగా మారింది. హైదరాబాద్లోని కవిత నివాసానికి వచ్చిన ఈడీ అధికారులు అరెస్ట్ చేస్తున్నట్లు ప్రకటించి ఢిల్లీకి తీసుకువెళ్లారు. ఇప్పుడు తెలంగాణలో జరుగుతున్న చర్చ ఒకటే, ఒక అధినేత కుమార్తె, ఒక ఎమ్మెల్సీ అరెస్ట్ అయితే ఎక్కడా ఎవరూ స్పందించిన దాఖలాలు లేవు. kcr కుటుంబం ఒకరిద్దరు ముఖ్య నేతలు తప్ప మిగిలిన వారు సోసోగా మాట్లాడడం మినహాయిస్తే ఎక్కడా ఘాటుగా స్పందించిన పరిస్థితి లేదు. అరెస్టు సమయంలో ఎమ్మెల్సీ కవిత నివాసం వద్ద బీఆర్ఎస్ కార్యకర్తల హడావుడి పార్టీ పెద్దలు ఆశించిన స్థాయిలో కనిపించలేదు. అదేవిధంగా జాగృతి కార్యకర్తలు సైతం అటువైపు చూడలేదు. కవిత అరెస్టుకు 2 రోజుల ముందు జాగృతి కమిటీలను రద్దు చేస్తున్నట్టు ఎమ్మెల్సీ కవిత ప్రకటించారు. అదే ఆమెకు మైనస్గా మారిందా అనే టాక్ కూడా నడుస్తోంది. ఈ పరిస్థితి బీఆర్ఎస్ పార్టీకున్న బలానికి దర్పణం పడుతోంది. పార్టీలో కష్టపడిన వారిని పక్కన పెట్టి వలసవాదులకు మొదటి నుంచి ప్రాధాన్యమిచ్చిందన్న ఆరోపణలు బీఆర్ఎస్ పై బలంగా ఉన్నాయి. తెలంగాణలో brs party అధికారంలోకి వచ్చాక ఇతర పార్టీల నుండి నేతలను పెద్ద ఎత్తున చేర్చుకున్నారు. అనేక మందికి ప్రభుత్వంలో ప్రాధాన్యం కల్పించారు. పార్టీ నిర్మాణంపై kcr దృష్టి సారించలేకపోయారన్న విమర్శలున్నాయి. బీఆర్ఎస్ అధికారం కోల్పోయాక పట్టుమని నెల రోజులు కూడా వేచి చూడకుండా చాలా మంది తమ దారి తాము చూసుకుంటున్నారు. అందుకే సాక్షాత్తు పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి కుమార్తెను అరెస్ట్ చేసినా పెద్దగా స్పందన లేదు. పెద్ద ఎత్తున ఆందోళనలు చేయాల్సిన శ్రేణులు సైలెంట్ అవ్వడం చర్చకు దారితీసింది. గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో మెజారిటీ ఎమ్మెల్యేలు, కార్పొరేటర్లు బీఆర్ఎస్కు చెందినవారు. ప్రాతినిధ్యం వహిస్తున్నా ఒకరిద్దరు ఎమ్మెల్యేలు, కార్పొరేటర్లు మినహా మిగతా వారు కవిత నివాసం వద్దకు రాలేదు.
ఎమ్మెల్సీ కవిత అరెస్టు తర్వాత రోజు brs party రాష్ట్ర వ్యాప్తంగా అన్ని నియోజకవర్గ కేంద్రాల్లో ఆందోళనలకు పిలుపునిచ్చింది. అయినప్పటికీ 1-2 నియోజకవర్గాల్లో మినహా పెద్దగా ఎక్కడా గులాబీ శ్రేణులు ఆందోళనల్లో పాల్గొనలేదు. మా అవసరం ఉన్నప్పుడు పార్టీ అధిష్టానం నేతలను కనీసం కలిసేందుకు కూడా అవకాశం ఇవ్వలేదు. ఇప్పుడు మీకు కష్టం వచ్చిందని క్యాడర్ గుర్తుకొచ్చిందా అనే ప్రశ్న గులాబీ పార్టీ శ్రేణుల్లో ఉత్పన్నమవుతోందట. brs party అత్యధిక స్థానాలు గెలుచుకున్న గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో సైతం కవిత అరెస్టుపై నిరసనగా ఆందోళన కనిపించలేదు. జాగృతి కమిటీలను అరెస్టయ్యే 2 రోజుల ముందు రద్దు చేయడంతో తన సొంత సంస్థ జాగృతి కార్యకర్తలు సైతం అంటీ ముట్టనట్టుగానే వ్యవహరించారు. ఎక్కడైనా కష్టాల్లో ఉన్నప్పుడే మన బలం తెలుస్తుందంటారు. సరిగ్గా ఇప్పుడు బీఆర్ఎస్ విషయంలో కూడా అదే జరుగుతోంది. ఇన్ని రోజులు అధికారం ఉన్నప్పుడు కళకళలాడిన బీఆర్ఎస్ ఇప్పుడు అధికారం పోయాక అసలు బలం బయటపడింది. సాక్షాత్తు అధినేత కుమార్తె ఒక సిట్టింగ్ ఎమ్మెల్సీ అరెస్ట్ అయితే స్పందించని పరిస్థితి ఆ పార్టీ బలహీనతను గుర్తు చేస్తోందని పలువురు అభిప్రాయపడుతున్నారు.